క్షణం లేటైనా భయపడినా తన కళ్ల ముందే తల్లిని కోల్పోయేవాడు ఆ బాలుడు. కానీ చురుకుగా ఆలోచించి సకాలంలో ఆ చిన్న పిల్లవాడు స్పందించడంతో ఒక నిండు ప్రాణం నిలబడింది. విద్యుత్ షాక్తో కొట్టుమిట్టాడుతూ ప్రాణాపాయంలో ఉన్న తల్లిని చూసి తల్లడిల్లిపోయింది ఆ పసి ప్రాణం. ఎక్కడా అధైర్యపడకుండా సమయస్ఫూర్తితో తల్లిని ప్రాణాలతో కాపాడుకున్నాడు ఆ పసివాడు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం జొన్నల గరువులో జరిగింది ఈ ఘటన. స్థానిక ప్రభుత్వ పాఠశాలలో దీక్షిత్ అనే బాలుడు 5వ తరగతి చదువుతున్నాడు. స్కూల్లో మెగా పేరెంట్స్ డే జరుగుతోంది. పిల్లల తల్లిదండ్రులు అందరూ మీటింగ్కు హాజరయ్యారు. దీక్షిత్ తల్లి మీటింగ్కు వస్తానని చెప్పింది. ఎంతసేపు చూసినా రాకపోవడంతో తల్లిని తీసుకుని రావడానికి పరుగు పరుగున ఇంటికి వెళ్లాడు దీక్షిత్. అయితే ఇంటికి వెళ్లేసరికి అతడి తల్లికి కరెంటు తీగ తగిలి విద్యుత్ షాక్లో కొట్టుమిట్టాడుతోంది. ఇంటి వద్దనున్న మంచినీటి మోటార్ వైర్ వల్ల ఆమె విద్యుత్ షాక్కు గురైంది. విద్యుత్ ఘాతంతో కొట్టుమిట్టాడుతున్న తల్లిని చూసి అల్లాడిపోయాడు దీక్షిత్. తల్లి కోసం వెళ్లి ఆమెను అతను పట్టుకుంటే దీక్షిత్ కూడా ప్రమాదానికి గురయ్యేవాడు. అలా కాకుండా ఎవరినైనా సహాయం కోసం తీసుకుని వద్దామని వెళితే మరింత ఆలస్యమయ్యి తల్లి ప్రాణాలు పోయేవి. కానీ దీక్షిత్ మాత్రం అలా చేయలేదు. సమయస్ఫూర్తితో ఆలోచించి ముందుగా స్విచ్ ఆఫ్ చేశాడు. ఆ తర్వాత తల్లికి తగిలిన కరెంటు తీగను తీసివేశాడు. వెంటనే తల్లిని పైకి లేపి నెమ్మదిగా డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. డాక్టర్ ప్రథమ చికిత్స అందించిన తర్వాత తల్లితో కలిసి స్కూల్లో జరుగుతున్న మెగా పేరెంట్స్ మీటింగ్కు వెళ్ళాడు. దీక్షిత్ ఒక చెల్లి కూడా ఉంది. ఆమె 3వ తరగతి చదువుతోంది. దీక్షిత్ సమయస్ఫూర్తికి, ధైర్యానికి తల్లి ప్రాణాలతో బయటపడింది. ఈ విషయం తెలిసిన అందరూ దీక్షిత్ సమయస్ఫూర్తిని అభినందిస్తున్నారు. అంతేకాకుండా చిన్నారులకు ఇలాంటి విషయాలపై అవగాహన కల్పించాలని సూచిస్తున్నారు.